ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని ఆరోగ్యం కోసం ప్రారంభించిన ఈత నేడు దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు తీసుకోవడం చాలా ఆనందంగా ఉందని పాండురంగారావు అన్నారు. ఇలాంటి ఆరోగ్యకరమైన క్రీడలను ప్రభుత్వం కూడా ప్రోత్సహించి అనేక మంది పురుషులు, మహిళలు, యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ మంది నేర్చుకునేలా ప్రభుత్వం ప్రోత్సహించాలని పొట్టాబత్తిన పాండురంగారావు కోరారు. ఈ సందర్భంగా నేర్చుకున్న వారు మాట్లాడుతూ పాండురంగారావు సారథ్యంలో రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు జట్లు స్టేట్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారన్నారు. రెండు వేల ఇరవై రెండు నేపాల్లో జరిగిన ఇంటర్నేషనల్ ఈత పోటీల్లో ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ పథకాలు సాధించారన్నారు.
నవ్వండి కొంచెం, జస్ట్ స్మైల్.
మీరే మీరే స్మైల్.
నవ్వండి రా పిల్లలు, కొంచెం నవ్వుతున్నాను రా. నవీన్ వాళ్ళకే కేక్ రా, నవీన్ వాళ్ళకే కేకు,
వాడు ముక్కులు పెట్టు. అరే ముక్కులు ఎందుకు ఇప్పుడు?
ఎక్స్ట్రా కేక్ రా నవీన్ వాళ్ళకి.
మాస్టర్ ఈ వీడియో నాకు పంపించాలి మీరు.
యాక్చువల్గా నేను హైదరాబాద్లో నైట్ బయలుదేరి వచ్చున్నాను, ఎందుకంటే ఇవాళ మా నాన్నగారి పుట్టినరోజు. ఈ ఈవెంట్ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి night bike drive bike drive చేసుకుంటూ వచ్చాను.
అరే కేక్ ఉంది.
Happy birthday.
శుభోదయం అందరికీ. నా పేరు లేఖన. నేను కోదాడ నుంచి వచ్చాను. ఎయిత్ క్లాస్ ఇప్పుడు. నేను స్విమ్మింగ్ మీద ఆసక్తితో రోజు కోదాడ నుంచి ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత స్విమ్మింగ్ ఏంటో నాకు మొత్తం అర్థమైంది. సార్, మేడం అందరికీ ఇక్కడ బాగా నేర్పిస్తున్నారు.
ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నావమ్మా?
ఒక ఫోర్ డేస్ అయింది నేను ఇక్కడికి వచ్చి. అప్పుడే నాకు సార్, మేడం నేర్పించిన దానికి స్విమ్మింగ్ వచ్చేసింది, మంచిగా కొట్టగలుగుతున్నాను.
చుట్టుపక్కల ఎక్కడా కూడా కోచ్లు లేరండి. అందులో లేడీ కోచ్ అసలే లేరు. అందువల్ల ఇప్పుడు లేడీస్ ఎక్కువగా జెంట్స్ దగ్గర నేర్చుకోవాలంటే కొంతమందికి ఇబ్బంది కావచ్చు. అందువల్ల మహిళా కోచ్ లక్ష్మి గారు ఉండడం వల్ల లేడీస్ కూడా ఇంకెక్కువగా వచ్చే అవకాశం ఉంది, వస్తున్నారు. ఎక్కువ మా టీంలో లేడీస్మే ఉన్నామండి. కాంపిటీషన్కి వెళ్ళేది కూడా లేడీస్మే. లేడీ కోచ్గా లక్ష్మి గారు ఇచ్చే ట్రైనింగ్ వల్లే అనమాట. సారు మేడం ఇద్దరు ఇవ్వబట్టే మేము అంత ధైర్యంగా కాంపిటీషన్కి వెళ్ళగలుగుతున్నాం, వారి సపోర్ట్ వల్లే అనమాట.
నా పేరు నాగా అరుణకుమారి. నేను ఇండోస్టార్ క్యాపిటల్ ఫైనాన్స్లో క్రెడిట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నేను గత రెండు వేల ఇరవై రెండు నుంచి మేడం సార్ దగ్గర కో ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను నేషనల్కి, ఇంటర్నేషనల్కి కూడా స్విమ్మింగ్కి వెళ్ళి పోటీలకి వెళ్ళి వచ్చాను. నాకు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, పర్ఫెక్ట్గా వచ్చి నేర్చుకోండి, మేడం సార్ చాలా బాగా నేర్పిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని మోటివేట్ కూడా చేస్తాను నేను.
దాంతో హెల్త్ కూడా మంచిది.
హెల్త్ కూడా బాగుంటుంది. Thank you అండి.
అందరికీ శుభోదయం అండి. నా పేరు అనిల్ కుమార్ అండి. నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా వర్క్ చేస్తున్నాను రామ్కో సిమెంట్స్లో. సార్ నాకు వన్ ఇయర్ గత సంవత్సరం కూడా నేను వచ్చాను సార్, కానీ ఇర్రెగ్యులర్గా వచ్చాను. అంటే యాక్చువల్గా నేను ఏంటంటే పాపను తీసుకుని వద్దామని వచ్చాను. నేను స్విమ్మింగ్ వచ్చి ఇంతకుముందు, బట్ ఏంటంటే అందులో స్టైల్స్ రావు సార్, మీరు కూడా నేర్చుకోండి అని చెప్పారు. అయితే ఈ ఇయర్ కంటిన్యూగా వద్దామని ఇయర్ స్టార్ట్ చేశాను సార్. స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు సార్ ఒక మాట చెప్పారు. యాజ్ ఏ పీఈటీగా నాకు కూడా అవార్డు నాకు బాగా నచ్చింది. ఏంటంటే సార్ వచ్చిన రోజు మన డ్రీమ్ పెద్దగా ఉండాలి, మన అసోసియేషనే డ్రీమర్స్, మన డ్రీమ్ చాలా పెద్దగా ఉండాలి. స్టేట్ నేషనల్ కూడా చెప్పలేదు సార్. సార్ నాకు ఒక్క వజ్రం దొరికినా చాలు, వాళ్ళు ఒలింపిక్స్లో కొట్టిస్తే అది నా అప్పటి వరకు నేను వెతుకుతూనే ఉంటాను ఆ వజ్రాన్ని అని చెప్పారు సార్. నాకు కూడా అదే అనిపించింది సార్. ఎందుకంటే నాకు చాలా మంది స్టూడెంట్స్ని నేను షైన్ చేస్తా, అందరినీ ప్రతిరోజు ముప్పై మందిని ఆడిస్తే అందులో ఒక్కడు దొరుకుతాడు సార్. వాడిని ఇంకా షైన్ చేసి షైన్ చేసి మనం బయటికి వెళ్ళినా అలాంటి స్టూడెంట్ నాకు ఒకడు దొరికాడు సార్. నేషనల్స్ కబడ్డీ ఆడించాను సార్ ఈ ఇయర్. సార్ చెప్పిన ఆ డ్రీము ఫుల్ఫిల్ చేయడానికి సార్కి ఒక వజ్రం దొరకాలని, ఆ వజ్రం మనలోనే ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే ఈ సార్ చెప్పిన ఐదు వందల ఎనభై ఎనిమిది మందిలో ఉంది. వాళ్ళు వాళ్ళు పెట్టే ఫోకస్, వాళ్ళు పెట్టే నిబద్ధత, క్రమశిక్షణలోనే నుంచి అది బయటకు వస్తుంది. వజ్రం అంటే బయట నుంచి అక్కడ ఎతికితే రాదు సార్, మనలో నుంచి తీయొచ్చని నా ఫీలింగ్. సార్కి మంచి పేరు రావాలని, దీనివల్ల మా అందరికీ కూడా సార్ నిస్వార్థంగా చేస్తున్న ఈ సేవకి సార్కి గొప్ప అంటే ఎవరెస్ట్ అయితే ఏదైతే ఉందో దాన్ని సార్ రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఉదయం అందరికీ, నేను రైజింగ్ జగ్గయ్యపేట నుంచి చెరు బజార్ వచ్చాను. నేను జగ్గయ్యపేటలో ఉంటాను.
జగ్గయ్యపేటలో ఉంటాం.
నేను చేగుల్ విద్యాలయంలో చదువుతున్నాను.
Class Which class?
Fourth class.
బోలో.
ఏం నేర్చుకున్నావు చెప్పు.
ఈ ఈత వల్ల నువ్వేం నేర్చుకున్నావు?
Free style, back style.
రేపు మీ స్కూల్కి వెళ్ళాక మీ ఫ్రెండ్స్కి ఏమని చెప్తావు? బాగుందని చెప్తావా, బాగాలేదని చెప్తావా?
బాగుంది.
నా పేరు ప్రద్యుమ్న. నేను జగ్గయ్యపేటలో ఉంటున్నాను. నాకు స్విమ్మింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇంతకుముందు నేను బందర్లో స్విమ్మింగ్ పూల్కి వెళ్తే అక్కడ నేను టూ ఇయర్స్గా నే నేర్చుకుంటాం అనుకున్నాను. కానీ అక్కడ నాకు ఏమీ నేర్పించలేదు. ఇక్కడికి నేను వచ్చి సెవెన్ డేస్ అయింది. నాకు పర్ఫెక్ట్గా ఫ్రీ స్టైల్ అవన్నీ నేర్పించారు. నేను ఇటు నుంచి అవతల ఒడ్డుకు కూడా కొట్టగలుగుతున్నాను. దానికి నాకు సారే బాగా కృషి చేశారు.
నా పేరు పచ్చా లక్ష్మణరావు అండి. నేను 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 ధర్మవరప్పాడు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సెకండ్ ఇయర్ టీచర్గా పనిచేస్తాను. నేను ఈ ఈ మా ఈ ఈత నేర్చుకోవడం అనేది నాకు ఆసక్తిగా ఉండేసి పాండురంగారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఈత గతంలో మామూలుగా పాలేరులో వాటిలో మామూలుగా కొట్టేవాళ్ళం, బావుల్లో కొట్టేవాళ్ళం. కానీ ఆ ఈతకి చాలా తేడా ఉంది.
ఇక్కడ ఈ ఈత ఏంటంటే షార్ట్ కట్లో మనకి మెలకువలతోటి మన నేర్చుకోవడం వల్ల కూడా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమందికి పాండురంగారావు గారు స్ఫూర్తి ఉండి అందరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు అందరికి కూడా ఎంతో ఓర్పుగా సహనంతో భార్యాభర్తలు ఇద్దరు కూడా లక్ష్మి గారు ఎంతోమంది ఈత నేర్పేసి అనేక అనేకమైన అవార్డులు మరియు పతకాలు సాధించడం జరిగింది. అంతేకాదండి, ఇప్పుడు ఈత స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల కూడా రిజర్వేషన్ ఉంది, రైల్వేస్లో జాబ్స్ ఉన్నాయి వాళ్ళకి. ఆ రిజర్వేషన్ ఉండడం వల్ల కూడా చాలా మందికి అవగాహన లేదు. ఇది గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తుంది, అదే అందరికి కూడా ముందుకు తీసుకెళ్తుంది. అంతేకాకుండా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి అని మా నాకు నా మిసెస్ని కూడా అనంతలక్ష్మి గారిని తీసుకురావడం జరిగింది. ఆవిడ కూడా మన కర్నూలు వచ్చేసి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఎంతోమందికి ఈ దీనికి అక్షరాస్యత సంబంధం లేదు సార్ ఈ విద్యకి. ఎందుకంటే మనల్ని మనం రక్షించుకోవడానికి మన ఇతరులు రక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది అనమాట. Thank you sir.
శుభోదయం అందరికీ. నా పేరు సందీప్ పొట్టాబత్తిన. యాక్చువల్గా వీళ్ళిద్దరు మా పేరెంట్స్ అనమాట. యాక్చువల్గా స్టార్టింగ్ యాక్చువల్గా స్విమ్మింగ్ ఎలా స్టార్ట్ అయిందంటే, అమ్మకి మోకాలు నొప్పులు, ఇందాక ఆల్రెడీ చెప్పారు, అమ్మకి మోకాలు నొప్పుల వల్ల ఆపరేషన్ దాకా వెళ్ళాల్సి వచ్చింది. నాయనమ్మకి అమ్మకి ఇద్దరికి ఒకేసారి ఆపరేషన్ చేయాల్సిన టైంలో నాయనమ్మకి ఆపరేషన్ చేయించేసి అమ్మని మాత్రం నాన్న స్విమ్మింగ్కి తీసుకొచ్చాడు. నేను నా అప్పుడు మాకు కూడా తెలియదు. నేను చెప్పేవాడు, నాన్న ఎందుకు నాన్న అమ్మకి స్విమ్మింగ్ తీసుకెళ్తావు, అసలే భయం ఎక్కువ, నీళ్ళలో కాలు పెట్టడానికి వారం రోజులు పట్టిందనమాట, భయం ఎక్కువ, ఎందుకు తీసుకెళ్తున్నావు నాన్న అని చెప్పి అరిస్తే, తా కాదురా నీకేం తెలుసు అని చెప్పేసి నాన్న సరి చెప్పేసి మమ్మీని ఇప్పుడు ఇంటర్నేషనల్ మెడలిస్ట్ని చేశారు నాన్న. మొత్తం క్రెడిట్ మొత్తం నాన్నకే వెళ్తుంది. అమ్మ దిగనన్నా కానీ తీసుకొచ్చి చేశారు. తర్వాత నా దగ్గరకు వచ్చేసరికి నన్ను కూడా మార్నింగ్ మార్నింగే లేచి ఫైవ్ థర్టీ అంటే ఫైవ్ థర్టీ కల్లా మ్యాక్సిమం ఇక్కడ వచ్చి స్విమ్ చేయడం స్టార్ట్ చేసేవాడు. ఇక్కడ కాకపోతే ముత్యాల కృష్ణానదికి వెళ్ళేవాళ్ళు, లేదా విజయవాడ వెళ్ళేవాళ్ళు స్విమ్మింగ్ చేయడం, లేదా ఖమ్మం వెళ్ళేవాళ్ళు, లేదా కోదాడ వెళ్ళేవాళ్ళు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ స్విమ్ చేయడానికి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. నాకు కూడా చెప్పేవాడు, రారా మంచి ఎక్సర్సైజ్ వద్దు బాడీకి అని. నేను రాను, నేను చెయ్యను, నాకు వద్దు. అప్పుడు నాకు కూడా స్విమ్మింగ్ పూర్తిగా రాదు. అలా ఏంటంటే ఒకనొక టైంలో మమ్మీకి మెడల్స్ వచ్చేసరికి నాకు కూడా అనిపించింది అన్నమాట, అరే మా మమ్మీకి వస్తే నాకెందుకు రాకూడదు మెడల్స్ అని చెప్పేసి నేను కూడా స్విమ్మింగ్ చేయడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్ఐఎస్ ట్రైన్డ్ కోచెస్ చాలా తక్కువ. ఆ తక్కువ కోచెస్లో నేను ఒకడిని. మా నాన్నగారి ప్రోత్సాహం, అమ్మగారి ప్రోత్సాహం ఎప్పుడూ నాకు ఉండి ఏది చేసినా స్విమ్మింగ్ పరంగా ఏమి చేసినా కానీ ఇద్దరు నాకు సపోర్ట్ చేస్తారు. ఎక్కడ క్లాస్ చెప్పమంటే అక్కడికి వెళ్ళి క్లాస్ చెప్పేస్తాను. ఎక్కడ డాడీకి పాసిబుల్ కాకపోతే నేను వెళ్ళి క్లాసెస్ చెప్పేసుకుంటాను. అక్కడ ఇప్పుడు నేను ప్రజెంట్ హైదరాబాద్లో రెండు పూల్స్లో ఎట్ ఎ టైం స్విమ్మింగ్ కోచ్గా వర్క్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే నాన్నగారి గురించి ఒకటి చెప్పాలి. యాక్చువల్గా నాన్నగారు రామ్కో సిమెంట్స్లో లోకో ఆపరేటర్గా వర్క్ చేస్తారు. మార్నింగ్ ఫైవ్ మార్నింగ్ షిఫ్ట్స్ ప్రకారంగా ఉంటాయి డాడీకి డ్యూటీస్. మార్నింగ్ డ్యూటీ వచ్చేసి ఎయిట్ ఎయిట్ కల్లా వెళ్ళిపోవాలన్నమాట. డాడీ ఏంటంటే ఫైవ్కి లేచి ఫైవ్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చి సిక్స్ థర్టీ స్విమ్మింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి అంటే డ్యూటీకి వెళ్ళిపోవాల్సింది.
డాడీ ఏంటంటే ఇబ్బంది అవుతుందని జాబ్ అనేసి స్విమ్మింగ్కే ప్రిఫరెన్స్ ఇచ్చారు. విఆర్ఎస్ తీసుకున్నారు ఆయన. స్విమ్మింగ్ నేర్పించాలని డాడీ, అందరికీ స్విమ్మింగ్ నేర్పించాలని డాడీకి ఎలా అనిపించిందంటే, మనకి రీసెంట్గా టెన్ ఇయర్స్ బ్యాక్ ఏమో ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే పిల్లలు టూర్ కని వెళ్ళేసి వాటర్లో పడి చనిపోయారు. డాడీ ఎప్పుడు అంటూ ఉంటారు, అరే ఈత రాకుండా ఎవరు చనిపోకూడదు, ఈత రాకుండా ఎవరు చనిపోకూడదు అని చెప్పేసి. డాడీ ఏంటంటే ఇప్పటికీ డాడీ తలుచుకుంటే ఇప్పుడు ఫ్రీగా నేర్పించిన వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి నేను కార్ కొనేసుకోవచ్చు, కానీ మనకు అవి వద్దు, వాళ్ళు ఈ స్విమ్మింగ్ నేర్చుకుని వాళ్ళ హెల్త్ వాళ్ళు కాపాడుకుంటే చాలని చెప్పేసి డాడీ మమ్మల్ని మోటివేట్ చేసి ఇప్పటికీ నేను హైదరాబాద్లో పిల్లల ఫీజులు నేను కట్టేసి స్విమ్మింగ్ నేర్పించే కూడా ఉన్నాయి. డాడీకి కూడా తెలియదు ఆ విషయం. పిల్లలకి ఫీజులు కట్టేసి నేనే నేర్పిస్తాను. ఏంటంటే బాగా టాలెంట్ ఉంది, పైకి తీసుకెళ్ళచ్చు అంటే వాళ్ళకి మనం సాయం ఎంతవరకైనా సాయం చేయొచ్చు. ఆ పరంగా మాత్రం డాడీ మమ్మీ మాత్రం నాకు చాలా ఇన్స్పిరేషన్.
ఒక పక్క మాతృమూర్తులు, ఒక పక్క గురువర్యులు.
ఒక పక్కన మాతృమూర్తులు, ఒక పక్కన
క్లాస్ కొట్టండి అందరూ.
వీళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ప్లస్ ఇంకా నాకు చేతనంత సాయం నేను చేస్తూ ఉంటాను. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి స్విమ్ నేర్పించాను. Thank you.